ఇప్పుడు నేను అమెరికాలో Atlanta అవుట్స్కట్స్లో, సబర్బ్స్ అంటారు, ఆ ప్లేస్లో ఉన్నానండి. ఇక్కడ మనకు దేశీ districts, Desi district, eat drink be desi, eat drink be desi. అది అంటే మన Indian restaurant అనమాట. ఈ Indian రెస్టారెంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి, ఇంక్లూడింగ్ మిరపకాయ బజ్జీ. ఆ మిరపకాయ బజ్జీలో మళ్ళీ మసాలా అన్నీ పెట్టేసి కూరినటువంటివి, అలాంటి ఫుడ్ అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే దోశ, నాన్స్, ఇంకే Indian variety naan. Naan అంటే మళ్ళీ అమెరికన్ నాన్స్ వేరే ఉంటాయి. పైన హెలికాప్టర్ పోతున్నది. తర్వాత ఇది అవుట్స్కట్స్, యాక్చువల్గా ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉండే ఏరియా. తెలుగు వాళ్ళు అంటే అవుట్స్కట్స్లో ఇల్లు కొనుక్కొని ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఎక్కువగా అవుట్స్కట్స్లో ఉంటారు. ఈ దేశీ రెస్టారెంట్లో అన్ని ఐటమ్స్ అండి. దోశ, ఇడ్లీ, వడ, పూరి, పానీపూరి, అన్ని రకాల సమోసా, ఎవ్రీథింగ్ is available. ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎక్కువగా తెలుగు వాళ్ళు ఎక్కువ వచ్చారు. అలాగే మనకు ఇండియన్స్, అన్ని రకాల ఇండియన్స్, గుజరాతీలు, హిందీ వాళ్ళు, నార్త్ ఇండియన్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. ఎక్కడైనా సరే అండి, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ వచ్చిందంటే ఆ ప్లేస్లో ఖచ్చితంగా పార్కింగ్ ఇవ్వాలి. పార్కింగ్లో బ్లూ కలర్ లైన్లతోటి అక్కడ గేటు దగ్గర, అంటే రెస్టారెంట్లో ఎంటర్ అయ్యే ప్లేస్లో ఒక పార్కింగ్ ఉంటుంది. అక్కడ మాత్రం ఓన్లీ అది బ్లూ కలర్లో వీల్ చైర్ వేసి బొమ్మేసి ఉంటుంది. అది కేవలం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు మాత్రమే కారు పెట్టుకోవాలి అక్కడ, అదనమాట. వేరే వాళ్ళు పెడితే $500 పెనాల్టీ వేస్తారు. ఇది అవుట్స్కట్స్ Indian restaurant అండి. అద్భుతంగా ఉంది ఏరియా కూడా. చెట్లు అయితే ఇంక చెప్పక్కర్లేదు, అడవుల్లాగానే ఉంటాయి.